Sisters, brothers, praise Lord. అక్క నా భర్త నన్ను పట్టించుకోవడం లేదు. కాలేజీలో లవ్ చేసి మ్యారేజ్ చేసుకున్నాను. నా వాళ్ళు ఒప్పుకోకపోయినా ఎదిరించి లవ్ మ్యారేజ్ చేసుకున్నాను. నన్ను పట్టించుకోవడం లేదు. నాకు టార్చర్గా ఉంది. నన్ను తక్కువ క్యాస్ట్ అంటున్నాడు. మ్యారేజ్ అయ్యాక మారిపోతాను అన్నాడు అని మ్యారేజ్ చేసుకున్నాడు. అక్క, నాకు బ్రతకాలని లేదు అంటుంది ఒక చెల్లి, ఏడుస్తుంది. ఇదిగో చూడండి బెదర్, సామెతలు 31 అధ్యాయము 10వ వచనంలో చూసినట్లయితే, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. హల్లెలూయా. ఒక గ్లాసు పాలల్లో చిన్న నలక పడింది అనుకోండి, ఆ నలకను తీసి బయట పడేసి పాలు తాగేవచ్చు. అదే గనుక గ్లాసు పాలలో విషం కలిసింది అనుకోండి, గ్లాస్తో సహా పాలను కూడా పడేయాల్సిందే, తాగకూడదు. తాగితే చస్తావు. లేదు, నేను పాలని విషాన్ని వేరు చేసి తాగగలిగే శక్తులు నాకు ఉన్నాయి అని వాదించావు అనుకో, అది ఏమవుతుంది? మూర్ఖత్వం, అవివేకం అవుతుంది. అలాగే మతంలో కలిసింది కులం అనేటువంటి విషం. ఇప్పుడే మతాన్ని కులాన్ని రెండింటిని బయట పడేయాల్సింది, క్రొత్త జీవితం బ్రతకాల్సిందే. లేదు, నేను అక్కడే ఉంటాను, దీంట్లో విలువలు ఉన్నాయి, అమ్మో పడేస్తే ఎట్లా రిజర్వేషన్లు, రేషన్లు, బెనిఫిట్లు పోతాయి అని ఆలోచించావు అనుకో, నీ తరతరాలు చచ్చిన శవము వలె బానిసగా బ్రతకాల్సింది. ఆ విషయం మత్తు ఎక్కి ఎక్కి, ఆ విషయం మత్తు ఎక్కి ఎక్కి మెల్లమెల్లగా మెల్లమెల్లగా నిన్ను చంపేస్తుంది. పక్కోడే చంపేస్తాడు నిన్ను, కులం మాదురులు. కాబట్టి ఈ లోక సంబంధం అయినటువంటి వాటన్నిటిని విడిచిపెట్టేయండి. క్రీస్తులో ఉండాలి అంటే, క్రీస్తులో ఉండాలంటే కులంలో ఉండకూడదు. కులంలో ఉన్న వాడు క్రీస్తులో ఉండలేడు, వాడు క్రీస్తులో ఉండలేడు, క్రీస్తుని కాడు, క్రీస్తునే కాడు. చెల్లి, ఒక విషయం చెబుతాను, మనసుని నెగటివ్గా పెట్టుకుని సోషల్ మీడియాలో ఫేస్ని అందంగా చూపించడానికి ప్రయత్నించిన ఆ అందం చూసి మీ లైఫ్లోకి వచ్చేవాళ్ళు సగం మంది ఆ ఫేస్ కన్నా బెటర్ ఫేస్ దొరికితే మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతారు. మీ ఫేస్తో పాటు మీ మనసు కూడా కావాలి అని వచ్చిన వాళ్ళు రివ్యూ సగం మంది మీ మనసు ఆలోచించే నెగిటివ్ని చూసి వెళ్ళిపోతారు. సో కాబట్టి మీరు అందంగా ఉన్న, మీ మనసు నెగిటివ్గా ఉన్నా కూడా మీతో ఎవరైనా చాలా కాలం కలిసి ఉన్నారు అంటే ఏంటి? ఉన్నారు అంటే చాలా కాలం కలిసి ఉన్నారు అంటే వాళ్ళు మీకన్నా నెగిటివ్ అయి ఉంటారు. మీ ఫేసుకి ఇచ్చిన వాల్యూ, మీ ఫేస్కి రిపేసింగ్ ఇట్లు చాలా ఉంటాయి, మీ మనసుకి రిపేసింగ్ ఇట్లు చాలా తక్కువ ఉంటాయి. సో కాబట్టి మీ ఇంట్రెస్ట్ ఫేస్ అందంగా చూపించడం కాకుండా మీ మనసును అందంగా మలుపుకోవడం బెటర్ బెదర్. అయినా చెల్లి, ఒక్క విషయం చెప్తాను. మనం ఒకరితో రిలయన్స్ పెట్టుకోవాలి అన్నా లేదా ఇంకెవరితోనే మనం రిలేషన్స్ కావాలి అంటే వాళ్ళని యాక్సెప్ట్ చేయాలి అన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర అవతల వాళ్ళకి ఎంత టైము అవసరమో వాళ్ళతో అంత టైము స్పెండ్ చేయాలగలిగితే చేయాలి. మనం దగ్గర అంత టైము లేనప్పుడు మనసుకు వాళ్ళ మనసులకు ఎంత దూరంగా ఉంటే, దేవునికి ఎంత ఎక్కువ దగ్గరగా ఉంటే అంత బెటర్ చెల్లి. చెల్లి, జాగ్రత్తగా నువ్వు దేవుడికి ఎంత దగ్గరగా ఉంటే అంత బెటర్. చెల్లి, నువ్వు దేవుడికి దగ్గరగా ఉండి పరిశుద్ధాన్ని చేతపడితే, పరిశుద్ధ గ్రంథం చదవడం వలన కలిగే ప్రయోజనాలు ఏంటో తెలుసా చెల్లి? పరిశుద్ధ గ్రంథం బ్రతికిస్తుంది, నడిపిస్తుంది, హెచ్చరిస్తుంది, దీవిస్తుంది, కాపాడుతుంది, కనికరిస్తుంది, ప్రభు చెంతకు నడిపిస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది, తెలివినిస్తుంది, శాంతి సమాధానం నెమ్మదినిస్తుంది, బుద్ధి చెబుతుంది, ఖండిస్తుంది, వాగ్దానాన్ని ఇస్తుంది, దేవుని చిత్తాన్ని తెలుసుకుంటావు చెల్లి. చెల్లి, మీ హృదయంలో దేవుని గూర్చి గానము చెయ్యుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసించి నీయుడి. పరిశుద్ధాత్మ దేవుడు పౌలు ద్వారా కొలసి సంఘానికి నేర్పిన అమూల్య పాఠము హృదయంలో గూడు కట్టుకున్న అవిధేయతుల దేవుని విరోధమైన ఆలోచనలు, ప్రతికూల పరిస్థితులను బట్టి కలిగే భయాందోళన, మానసిక సంఘర్షణ ద్వారా గతి తప్పే ఉద్రేకాలు జయించబడాలంటే శక్తిగల దేవుని వాక్యమును చోటివ్వాలి. ప్రాణము మంటిని హత్తుకొని, ప్రాణమును మంటిని హత్తుకున్నప్పుడు మనల్ని బ్రతికించజేసేది దేవుని వాక్యము చెల్లి. వ్యసనాల వలన ప్రాణము నీరైనప్పుడు మనల్ని స్థిరపరిచేది దేవుని వాక్యము చెల్లి.
తన వాక్కును పంపి బాగు చేసే సామర్థ్యం గల దేవుడు మనకున్నాడు చెల్లి. నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపములకు చెవియొగ్గుము. నీ విశ్వాసతను బట్టియు నీ నీతి బట్టియు నాకు ఉత్తరమిమ్ము. యథార్థమైన హృదయముతో దేవుని సన్నిధిలో దావీదు చేసిన ప్రార్థన ఇది. సకల ఆశీర్వాదములు ఆధారమైన దేవుడు మన ప్రార్థనలు విన్నపములు ఆలకించువాడు. విశ్వాసంతో చేసే ప్రార్థనలకు జవాబు పునాది దేవుడు. విశ్వాస్యత స్వార్థపూరిత కిరీటకాల కిచ్చులాటలో మోసపోయావా? మోయలేని భారాన్ని మోసే ప్రయత్నంలో నిధిలాల మధ్య చిక్కుకుపోయావా? నీ కన్నీటిని చూస్తూ మనసులో నవ్వుకుంటున్న సమాజాన్ని చూసి ఎవరైనా ఇక నమ్మలేనప్పుడు కుంటున్నావా? నీ దేవుడు నమ్మదగినవాడు. కమ్మేసిన నిరాశ కారు చీకటిలో ఆశాదీపం వెలిగించగలిగే నిర్మూలుడు క్రీస్తు ప్రభువు చెల్లి. హల్లెలూయా. మోకరించు, ఎల్లు సన్నిధికి వెళ్ళి మోకరించు, ప్రార్థించు. హల్లెలూయా.